ఆది పినిశెట్టి, లక్ష్మీ మీనన్ హీరో హీరోయిన్లుగా నటించిన sabdham movie review ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఓ కాలేజీలో వరుస ఆత్మహత్యలు, మరణాలు, అదృశ్యాలు జరుగుతూ ఉంటాయి. శృతి అనే స్టూడెంట్ అనుమానాస్పద పరిస్థితుల్లో మరణిస్తుంది. అనుమానాస్పద మరణాల వెనుక గుట్టు విప్పడానికి గోస్ట్ హంటర్ వ్యూమ వైద్యలింగ అలియాస్ వైద్యలింగం ఆ కాలేజీలో అడుగు పెడతాడు. ఆ కాలేజీలో లెక్చరర్ అవంతిక కదలికలు అనుమానాస్పదంగా ఉంటాయి. వైద్యలింగం పరిశోధనలో డయానా గురించిన ఎమోషనల్ విషయాలు తెలుస్తాయి. కాలేజీల మరణాలకు గబ్బిలాల శబ్దానికి సంబంధం ఏంటి? అవంతిక ఎందుకు అనుమానాస్పద బిహేవియర్తో కనిపిస్తుంది? వైద్యలింగం ఇన్వెస్టిగేషన్కు ఎలాంటి అడ్డంకులు, సమస్యలు ఎదురయ్యాయి? కాలేజీలో మరణాలకు కారణం ఏంటి? కాలేజీలో మెడికల్ సైంటిస్టుకు ఈ మరణాలకు ఏమైనా సంబంధం ఉందా? ఈ మరణాల వెనుకన్న గుట్టును వైద్యలింగం ఎలా విప్పాడు? మరణాలకు కారణమైన వారికి ఎలాంటి శిక్ష పడిందనే ప్రశ్నకు సమాధానమే శబ్దం సినిమా కథ. వైశాలి సినిమాతో ఆడియన్స్ను విశేషంగా ఆకట్టుకున్న దర్శకుడు అరివాల్గన్ మరోసారి డిఫరెంట్ పాయింట్తో కథను ఎంచుకున్నారు. స్టోరీ పాయింట్ను బ్రిలియంట్ టెక్నికల్ అంశాలతో గ్రిప్పింగ్గా కథను చెప్పేందుకు ప్రయత్నించిన తీరు బాగుంది. కాకపోతే కథను, కథలోని అంశాలు సరళీకృతం చేసి సాధారణ ఆడియన్స్కు అర్థమయ్యేలా చెప్పి ఉంటే కథ మరింత ఎమోషనల్గా, సినిమాకు ఎక్కువ కనెక్టివిటీగా ఉండేదనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ను చాలా గ్రిప్పింగ్గా చెప్పడంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడు. ఇంటర్వెల్ సీక్వెన్స్ చాలా బాగుండటమే కాకుండా ఆడియన్స్ను థ్రిల్లింగ్కు గురి చేస్తుంది. సెకండ్ హాఫ్ విషయానికి వస్తే భావోద్వేగంగా సాగుతుంది. ఇంటెన్స్ అండ్ ఎమోషనల్ స్టోరీలో పాత్రలు చొప్పించిన విధానం, ఆ పాత్రల డిజైన్ బాగుంది. ఆది పినిశెట్టి, సిమ్రాన్, లైలా పాత్రలను తీర్చిదిద్దిన విధానం బాగుంది. కానీ సెకండ్ హాఫ్లో కొంత పాట సాగదీసినట్టుగా ఉంటుంది. కథ స్వభావరీత్యా టెక్నికల్ వాల్యూస్తో ఆడియన్స్ను థ్రిల్లింగ్ చేయడానికి చేసిన ప్రయత్నం వల్ల అలాంటి ల్యాగ్ అనిపిస్తుంది. హైలీ టెక్నికల్ సైంటిఫిక్ జోనర్ కాన్సెప్ట్ను దర్శకుడు సులభంగా చెప్పి ఉంటే బాగుండేదనిపిస్తుంది. ఇక గోస్ట్ హంటర్గా వైద్యలింగం పాత్రలో ఆది పినిశెట్టి చక్కగా ఒదిగిపోయాడు. స్టైలిష్ లుక్, పాత్రకు తగినట్టుగా బాడీ లాంగ్వేజ్తో ఆకట్టుకున్నారు. కీలక సన్నివేశాల్లో హావభావాలను అద్భుతంగా పలికించాడు. గత సినిమాలతో పోలిస్తే ఆది మరింత మెచ్యూరిటీతో సినిమాను తన భుజాన మోశారు. ఇక డయానాగా సిమ్రాన్ మరోసారి భావోద్వేగమైన పాత్రలో కనిపించడమే కాకుండా మెప్పించారు. తన పాత్ర చుట్టూ తిరిగే కథను ఆదితో పాటు ఆమె కూడా మోశారు. ఇక Laila character special attraction, surprising ఎలిమెంట్స్తో ఆమె నటించిన విధానం, పెర్ఫార్మెన్స్ చేసిన విధానం ఈ సినిమాకు హైలైట్గా మారింది. సీరియస్ సన్నివేశాలు కూడా రెడిన్ కింగ్స్లే తన కామెడీతో ఫీల్ గుడ్గా మార్చారు. సాంకేతిక విభాగాల విషయానికి వస్తే ఈ సినిమా యాక్టర్ల పెర్ఫార్మెన్స్ కూడా టెక్నికల్ అంశాలు డామినేట్ చేశాయనే చెప్పాలి. ముఖ్యంగా ఈ సినిమాకు తమన్ మ్యూజిక్ బ్రిలియంట్గా ఉండడమే కాకుండా ప్రతి సన్నివేశానికి ప్రాణం పోసిందా అనిపించేలా బ్యాక్గ్రౌండ్ స్కోర్లను అందించారు. కొన్ని సన్నివేశాలకు తమన్ అందించిన బీజిఎం కేక పెట్టించిందని చెప్పాలి. తమన్ చేసిన సౌండింగ్ అదరగొట్టిందని చెప్పొచ్చు. ఆ తర్వాత ఈ సినిమా ఆర్ట్ విభాగం పనితీరు అద్భుతంగా ఉంది. ఆర్ట్ వర్క్ చాలా క్లాసీగా ఉండటంతో పాటు సినిమాటోగ్రాఫర్ తన కెమెరాకు మరింత పని చెప్పారు. ప్రతి సన్నివేశాన్ని హాలీవుడ్ స్థాయిలో పిక్చరైజ్ చేసిన ఫీలింగ్ కనిపించారు. 7G films అనుసరించిన నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. 7G Shiva, S Bhanupriya Shiva ఖర్చుకు వెనుకాడకుండా క్వాలిటీతో సినిమాను అందించారు.
హారర్, హ్యూమన్ ఎమోషన్స్ అంశాలను కలిపి మెడికల్ మాఫియా బ్యాక్డ్రాప్తో రూపొందించిన సూపర్ న్యాచురల్ మూవీ శబ్దం. టెక్నికల్గా బ్రిలియంట్గా కనిపిస్తుంది. కంటెంట్ పరంగా కొంతమేరకు వీక్గా కనిపిస్తుంది. ఈ సినిమా కంటెంట్ క్లాస్ ఎడ్యుకేటెడ్ ఆడియన్స్కు కనెక్ట్ అయ్యేలా ఉంటుంది. బి, సి సెంటర్ల ప్రేక్షకులకు ఈ సినిమా కనెక్ట్ అయితే మంచి ఫలితాన్ని, విజయాన్ని అందుకునే అవకాశం ఉంది. Thaman BGM, Arun Brahmanathan, Manoj Kumar art work సినిమాకు రిచ్గా ఆడియన్స్ ఇన్వాల్వ్ అయ్యేలా చేస్తాయి. హర్రర్, థ్రిల్లర్, సూపర్ నేచురల్ సినిమాలు ఇష్టపడే వారికి ఈ సినిమా తప్పకుండా నచ్చుతుంది. ఈ వారం హర్రర్, థ్రిల్లర్ జోనల్ ఫ్యాన్స్కు శబ్దం కేర్ ఆఫ్ అడ్రస్.